Tirupati జిల్లా బాలాయపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాన్ని బాలాయపల్లి మండల టీడీపీ అధ్యక్షులు రాయి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వారు మాట్లాడుతూ శ్రీ సత్యసాయిబాబా మానవ రూపంలో అవతరించిన దైవమని, ఆయన తన సామాజిక సేవ, అహింసా మార్గంతో కోట్లాది మంది జీవితాలను ప్రభావితం చేశారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీడీఓ నారాయణ, తహసీల్దార్ విజయలక్ష్మి, బాలాయపల్లి సర్పంచ్ అంజలి, మండల ప్రజా పరిషత్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా పుట్టపర్తి సాయిబాబా ఈ సందర్భంగా అందరూ ఇక్కడ మంచి కార్యక్రమాన్ని రావడం అనేది చాలా సంతోషం. ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం ఈ మండలంలో నేను ఎప్పుడు కూడా చూడలేదు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. జనరల్గా ఏంటంటే నాకు అసలు ఈ వర్షం చెప్పాలంటే గుళ్ళు గోపురాలు అటు పోవడం అనేది నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఎవరైనా బలవంతంగా తీసుకుని పోతే పోవడమేను.
హ్మ్.
ఎంత పొద్దున్న లేచి మటుకు భయంతో పెడతా దండం, పెద్ద భయంతో అయితే పెడతా.
ఓకే.
నేను తొమ్మిదిన్నరకే బయలుదేరాను.
హ్మ్.
కార్ ట్రబుల్ ఇచ్చింది.
హ్మ్.
అది కొంచెం దారిలోకి వచ్చి నడిదారిలోకి వచ్చి పదిన్నర అయిపోయింది, అయిపోయింది, పదకొండు అయింది, ప్రోగ్రామ్ అయిపోతుంది కావాలనుకున్నాను. అయినా కానీ ఆయన మనం సూచించాడు, నిదర్శనం చూపించాడని ఏకాకి వచ్చాను. కాబట్టి నాకు కూడా కొంచెం మనసులో ఆయన మీద మంచి అభిప్రాయం ఏర్పడింది.
హ్మ్.
పైగా ఈయన ఏంటంటే సర్వ మతాలు, అన్ని మతాలను సమానంగా చూసేటటువంటి మహానుభావుడు ఆయన. ఆయన ట్రస్ట్ పెట్టి ఆయన చెప్పినట్టు ఎంతో మందికి పేదవాళ్ళకి, ప్రజలకి ఎన్నో సౌకర్యాలు కల్పించినారు ఆయన. కాబట్టి అందరికి కూడా అందరం కూడా ఆయనకి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనకు అందరికీ తెలిసిందే మన భగవాన్ సత్యసాయిబాబా గారు. అయితే మనకు మన గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, రాష్ట్రపతి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అందరూ మన ఇటీవలే మన సత్యసాయిబాబా గారి వంద సంవత్సరాల జన్మ జన్మ దినోత్సవం పూర్తి అయిన సందర్భంగా పుట్టపర్తిలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అన్నీ కూడా మీరు చూస్తున్నారు.
మందిరం కట్టున్నారు. మేమంతా కూడా వెళ్ళి అక్కడ కొంతసేపు కూర్చొని ధ్యానం చేసేవాడు. అయితే నేను ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు, కానీ వింటున్నాను, చూస్తున్నాను. ఈయన ప్రజాసేవ ఏ విధంగా చేస్తాడు అనే దానికి నిదర్శనమే ఇక్కడ వెళ్ళే తెలుగు కాలువకి కొన్ని వందల కోట్లు ఇచ్చి ప్రజల దాహతని నా వంతు సహాయంగా ఇచ్చి సత్యసాయి సాయి గంగా అనే నామకరణం కూడా చేయించి ప్రభుత్వం ద్వారా మనకు ప్రత్యక్ష ప్రత్యక్షంగా కనబడుతుంది. అలాంటివి రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎన్నో సేవ భావాలు కలిగినటువంటి కార్యక్రమాలు చేశారు, మేము వింటున్నాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.